Anasuya Bharadwaj పరిచయం అక్కరలేని పేరు. జబర్దస్త్ యాంకర్గా పాపులర్ అయిన అనసూయ తన యాంకరింగ్తో పాటు నటనలోనూ అదరగొడుతోంది. అప్పుడప్పుడు సినిమాల్లోనూ తళుక్కున మెరుస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. యాక్టింగ్కు ప్రాధాన్యం ఉన్న పాత్రలతోనూ రాణిస్తూనే స్పెషల్ సాంగ్స్లోనూ తన డాన్సుతో మతులు పోగొడుతోంది. కాగా ప్రతివారం గురువారం ప్రసారమయ్యే జబర్దస్త్ ఎపిసోడ్లో anchor anasuya ఎంట్రీ సాంగులో చిందేస్తూ ప్రేక్షకుల్ని అలర్ట్ చేస్తుంది. ఆ పాటల్లో తను ధరించే డ్రెస్సింగ్కు మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. వీటిని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి ఫాలోవర్స్కు నిద్ర లేకుండా చేస్తోంది ఈ బ్యూటీ. తాజాగా మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన లంకేశ్వరుడు సినిమాలోని jivvumani kondagali పాటకు ఓ రేంజ్లో ఇరగదీసేసింది అనసూయ. ఎక్స్ప్రెషన్స్ తో చంపేసింది. దీనిని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. దీంతో ఆ వీడియో వైరల్గా మారింది. ప్రస్తుతం అనసూయ మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో రానున్న ఆచార్య సినిమాలోనే ఓ కీలక పాత్రలో కనిపించనుంది. క్షణం, సోగ్గాడే చిన్నినాయన, రంగస్థలం ద్వారా మంచి గుర్తింపు దక్కించుకుంది ఈ జబర్దస్త్ యాంకర్. తాజాగా ఈమె మెగాస్టార్ హీరోగా నటిస్తున్న ఆచార్యలో కీరోలు పోషిస్తోంది. అలాగే తాజాగా రిలీజైన చావు కబురు చల్లగా సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లోనూ ఆడి పాడింది.